ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టెను. ఆనందమే ప్రభులో ఆనందమే, ప్రజలందరికీ ఆనందమే, ఆనందమే ప్రభులో ఆనందమే, ప్రజలందరికీ ఆనందమే. క్రిస్మస్ అంటే సంతోషమైన పండుగ, క్రిస్మస్ అంటే ఆనందమైన పండుగ. నీ కోసమే నా కోసమే ఇలలో నరునిగా ఏతించెను. నీ కోసమే నా కోసమే ఇలలో నరునిగా ఏతించెను. మన పాప భారం మోయుటకు జన్మించెను దైవ గొర్రె పిల్ల. మన పాప భారం. హల్లెలూయా.
తల్ల వంచి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు, జీవాధిపతి స్తోత్రాలు. ఇంతవరకు నాయనా ఈ కార్యక్రమంలో ఈరోజు నువ్వు మహిమ పొందావు. పాటల ద్వారా, వాయిద్యాల ద్వారా, క్రిస్మస్ కేక్ ద్వారా, గిఫ్ట్ల ద్వారా, క్యాండిల్ సర్వీస్ ద్వారా, కేరళ పార్టీ ద్వారా నువ్వు మహిమ పొందినందుకు స్తోత్రాలు. అనేక కుటుంబాలు దర్శించాం. ఎన్ని కుటుంబాలు అడుగుపెట్టి ప్రార్థన చేసామో ఆ కుటుంబాలన్నీ కూడా దీవించబడును గాక. వాళ్ళ కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. సర్వ సమృద్ధితో నింపుదువు గాక వాళ్ళ కుటుంబాన్ని. ఈ సేవకులకు అడుగుపెట్టాం ప్రభా, కుటుంబాన్ని దీవించి అభివృద్ధి పరచండి, నీ కృప చూపించండి తండ్రి. అదేవిధంగా ప్రత్యేకించి చివరి కుటుంబమైనటువంటి మార్కుని, మార్తాని మీరు దీవించి దీవెనకరంగా మార్చు. నాటి నుంచి నేటి వరకు బిడ్డల జీవితాల్లో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు, శోధనలు, సాతాను శోధనలు, అనారోగ్యాలు ఎన్నో వచ్చినప్పటికీ బిడ్డలు విడిచిపెట్టలేదు ప్రభా. ఈ కుటుంబాన్ని దీవించండి, ఇద్దరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇచ్చిన బిడ్డ జోనాన్ని దీవించి దీవెనకరంగా మార్చి నీ కృప దయచేయండి. నీ సన్నిధి బిడ్డల మీద ప్రకాశింపజేయమని ప్రార్థిస్తూ నీ కాపుదల ఉంచి ఈ కుటుంబాన్ని అభివృద్ధి పరిచి మార్కుని, మార్తాని, చిన్న బిడ్డ జోనాన్ని నీ చేతికి అప్పగిస్తూ మీరు మహిమ పొందమని యేసు నామందు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
క్రిస్మస్ శుభములు, క్రిస్మస్ శుభములు, క్రిస్మస్ శుభములు.
మీకు కలుగును గాక. మీకు కలుగును గాక. మీకు కలుగును గాక.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుళ్ళు మనందరకు, ఈ కార్యక్రమం పాలు పొందిన బిడ్డలకు, కేరళ పడిన బిడ్డలకు, దేవుని పరిశుద్ధులకు, సకల పరిశుద్ధులకు దేవుని దీవెన సదాకాలము తోడు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.